ఇన్స్పెక్టర్ నైని శరత్ చంద్ర ఇంటికి వచ్చిన తర్వాత అక్కడున్న ఇంట్లో వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక ముందుగా చెర్రీని ప్రశ్నిస్తూ, శరత్ చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ జరిగిన రోజు మీరెక్కడున్నారని చెప్పి చెర్రీని అడుగుతూ ఉంటే చెర్రీ టెన్షన్ పడుతూ నేను నా ఫ్రెండ్స్తో ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటండి మా అబ్బాయి ఏదో తప్పు చేసినట్టుగా అలా ప్రశ్నిస్తున్నారు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. దాంతో నైని మీరా మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా అడుగుతుంది, మిమ్మల్ని ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళారా, మరి నాకేంటి మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టుగా అనిపించింది అని చెప్పి నైని అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ టెన్షన్ పడుతూ లేదండి నేను నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో నైని ఈ బ్రేస్లెట్ మీదేనా అని చెప్పి చెర్రీని అడుగుతూ ఉంటుంది. అవునండి ఈ బ్రేస్లెట్ మా అబ్బాయిదే అని చెప్పి మీరా అనడంతో అప్పుడు నైని మరి మీ అబ్బాయి ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్తే ఈ బ్రేస్లెట్ గెస్ట్ హౌస్లో ఎలా దొరికిందని చెప్పి నైని అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. అంటే మేడం ఆ రోజు నేను మా మామయ్యతో మాట్లాడడం కోసం అని చెప్పి గెస్ట్ హౌస్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు మామయ్య ఫుల్గా తాగేసి ఉన్నారు. ఎందుకు ఈ టైంలో ఇక్కడికి వచ్చావురా అంటూ నన్ను ప్రశాంతంగా వదిలే అంటూ నా మీద మండిపడ్డారు. దాంతో నేను అక్కడి నుండి వచ్చేసాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరి ఈ విషయం ముందు అడిగినప్పుడు ఎందుకు చెప్పలేదని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ అంటే మామయ్యని ఎవరో చంపాలనుకున్నారు కదా, ఒకవేళ నేను అక్కడికి వెళ్ళిన విషయం మీతో చెబితే ఆ చంపాలనుకుంది నేనేనని నన్ను అనుమానిస్తారేమోనని అరెస్ట్ చేస్తారేమోనని భయపడిపోయి నేను వెళ్ళలేదని అబద్ధం చెప్పాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత నైని కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. ఏంటండి మీరు కూడా ఆ రోజు గెస్ట్ హౌస్కి వెళ్ళారా అని చెప్పి అడుగుతుంటే లేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నిజం చెప్పండి, నిజంగా మీరు ఆ రోజు గెస్ట్ హౌస్కి వెళ్ళలేదా అని చెప్పి నైని అంటూ ఉంటే లేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అబద్ధం చెప్పకండి, మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టుగా నా దగ్గర అన్ని ఆధారాలు పక్కాగా ఉన్నాయని చెప్పి నైని కృష్ణప్రసాద్కి చెప్పడంతో అప్పుడు కృష్ణప్రసాద్ భయపడిపోతూ అవునండి నేను ఆ రోజు బావగారి దగ్గరికి వెళ్ళాను. భూమిని అన్యాయంగా ఇంట్లో నుండి పంపించేయడంతో తిరిగి భూమిని ఇంట్లోకి రానివ్వమని బావగారిని బతిమలాడడానికి వెళ్ళాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నేను భూమి గురించి నచ్చ చెప్పడానికి ఎంతగానో ప్రయత్నించాను. బావగారు నన్ను ఎన్నో మాటలు అన్నారు. దాంతో నేను అక్కడి నుండి వచ్చేసాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే నైని కృష్ణప్రసాద్ చేతికున్న గాయం వైపు చూస్తూ మరి ఈ గాయం ఎప్పుడైందని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. దాంతో యాపిల్ కట్ చేస్తుంటే చాకు కట్ అయిందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇది చాకుతో కట్టైన గాయంలాగా అనిపించడం లేదు, సీసాతో కోసుకున్నట్టుగా అనిపిస్తుంది. మర్యాదగా నిజం చెప్పండి, నేను ఏసీపీని అని చెప్పి నైని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ కంగారు పడిపోతూ, ఆ రోజు నేను మా బావగారి దగ్గరికి వెళ్ళినప్పుడు బావగారు భూమిని ఇంట్లోకి రానివ్వనంటూ నేను ఒక చేతకాని వాడినంటూ సిగ్గు లేకుండా తన ఇంట్లో పడి తింటున్నానంటూ బావగారు నన్ను ఎన్నో మాటలు అన్నారు. దాంతో తాగిన మైకంలో నేను గాజు సీసాని చేత్తో పగలగొట్టాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అంటే తాగిన మైకంలో శరత్చంద్ర గారిని కూడా మీరే పొడి చేశారనమాట అని చెప్పి నైని అంటూ ఉంటుంది. అయ్యో లేదండి, నేను బావగారిని పొడవలేదు. ఆ రోజు బావగారు నా మీద మండిపడిన తర్వాత నేను అక్కడి నుండి వచ్చేసాను. అంతేకాని బావగారిని చంపాలని నేనెప్పుడూ కూడా అనుకోలేదు. ఎందుకంటే నా భార్య మీరకు తన అన్నయ్య అంటే ప్రాణం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో మీరా, అవునండి మా ఆయన చాలా మంచివారు, ఏదో తాగిన మైకంలో గాజు సీసాని పగలగొట్టు ఉంటారు కానీ మా అన్నయ్యని మాత్రం ఖచ్చితంగా పొడిచుండరు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో నైని, వీళ్ళిద్దరూ కూడా నాకు అనుమానితుల్లాగే అనిపిస్తున్నారు, కానీ కారణం లేకుండా ఎవరిని అనుమానించకూడదు కాబట్టి మళ్ళీ నేను ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఒకవేళ పొరపాటున కూడా శరత్చంద్ర గారిని చంపాలనుకున్న వాళ్ళలో వీరు కానీ ఉంటే ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడేలాగా చేస్తాను అని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఒకవేళ మా మామయ్యని నేను చంపాలనుకున్నానని ప్రూవ్ అయితే ఖచ్చితంగా శిక్ష అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను మేడం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవును మేడం, నేను కూడా మా బావగారిని నేనే చంపాలనుకున్నట్టుగా ప్రూవ్ అయితే ఖచ్చితంగా నేను కూడా శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక నైని, నేను ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తూ ఒకవేళ అవసరమైతే మీ ఇంటికి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను అని చెప్పి అపూర్వతో చెబుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ కృష్ణప్రసాద్ వైపు చెర్రీ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఒకవేళ వీళ్ళిద్దరు కానీ బావ మీద హత్యా ప్రయత్నం చేసుంటారా? ఒకవేళ అదే కనుక నిజమైతే వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను క్షమించను అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. తరువాత చెర్రీ గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత బిందు చెర్రీ దగ్గరికి వస్తుంది. ఒరే అన్నయ్య, అసలు ఆ రోజు మామయ్యతో నువ్వేం మాట్లాడడానికి వెళ్ళావని చెప్పి అంటూ ఉంటే, నేను భూమిని ప్రేమిస్తున్న విషయం గురించి మామయ్యకి చెబుదామనుకున్నాను. ఎలాగైనా సరే భూమిని ఇంట్లోకి రానివ్వమని మామయ్యని బతిమలాడదాం అనుకున్నాను. కానీ మామయ్య నన్ను తిట్టి అప్పటికప్పుడే అక్కడి నుండి పంపించేశాడు.
ఒక పక్క భూమి దూరం అవుతుందన్న బాధ, మరో పక్క మామయ్య తిట్టాడన్న బాధతో ఫుల్లుగా తాగేసి నేను అర్ధరాత్రి ఇంటికి వచ్చాను. తెల్లవారిన తర్వాత మామయ్యని ఎవరో హత్య చేయాలనుకున్నట్టుగా నువ్వు నాతో చెప్పావు, అంతేనే జరిగిందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అయితే నిజంగా నువ్వు మామయ్యని పొడవలేదా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. నీ మీద ఒట్టే, నేను మామయ్యని చంపాలనుకోలేదు. మామయ్య ఎప్పుడైనా నన్ను కోపంతో తిట్టినా కూడా ఎంతైనా మనకి చిన్నప్పటి నుండి ఆశ్రయం ఇచ్చిన మామయ్యే కదా, మనల్ని పెంచి పెద్ద చేసిన మామయ్యే కదా అని నాకు నేను సర్ది చెప్పుకున్నాను. కానీ ఏ రోజు కూడా మామయ్య మీద నేను కోపాన్ని పెంచుకోలేదని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. తోడబుట్టిన నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేదు, నేను నీ కంటికి అంత కసాయి వాళ్ళలాగా కనిపిస్తున్నానా అని చెప్పి చెర్రీ ఎమోషనల్ అవుతుంటే, సారీ అన్నయ్య, ఆ రోజు గెస్ట్ హౌస్కి వెళ్ళావనేసరికి అప్పటి నుండి నువ్వు కంగారు పడుతూ ఉండడం చూసి నువ్వే అలా చేసావేమో అనుకున్నాను, సారీ రా అని చెప్పి బిందు చెర్రీకి సారీ చెప్తుంది. మరోపక్క భూమి గగన్ తనకు సహాయం చేశాడన్న నిజం తెలియగానే వెంటనే పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చి శారదాతో, ఆంటీ నేను ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నానో తెలుసా, నేను శరత్చంద్ర గారి కూతుర్నని కోర్టులో ప్రూవ్ అవ్వడానికి, నిర్దోషిగా విడుదలవ్వడానికి కారణం మరెవరో కాదంటీ, మీ అబ్బాయే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో నువ్వు చెప్పేది నిజమా అమ్మా అని చెప్పి శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అవునండి, శరత్చంద్ర గారి కుటుంబం అన్నా ఆ ఇంట్లో మనుషులన్నా మీ అబ్బాయి గారికి ఏమాత్రం నచ్చదు. అయినా సరే నేను ఆ ఇంటి మనిషినని తెలిసి ఆయన నాకు సహాయం చేశారంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి భూమి జరిగిందంతా కూడా శారదకి వివరిస్తుంది. అపూర్వ రౌడీలను పంపించి ల్యాబ్ ఓనర్ని బ్లాక్మెయిల్ చేయించడం, ఆ ల్యాబ్ ఓనర్ భయపడిపోయి రిపోర్ట్ మార్చడానికి సిద్ధపడడం, గగన్ వెళ్ళి రౌడీలను చితక్కొట్టడం, చివరి నిమిషం వరకు అపూర్వ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టడం, ఇవన్నీ కూడా భూమి శారదకు చెప్పడంతో, నేను చెప్పాను కదమ్మా, వాడికి నీ మీద ఎంతో ప్రేముంది, కాకపోతే మీ నాన్న మీద ఉన్న కోపం వల్ల వాడు బయటపడడం లేదు, ఇదిగో ఇలా సమయం వచ్చినప్పుడు వాడి ప్రేమని బయట పెడుతూనే ఉన్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవునంటీ, నేను వెంటనే మీ అబ్బాయిని చూడాలి, మనస్ఫూర్తిగా ఆయనకి thanks చెప్పాలి, ఎక్కడున్నారాయన అని చెప్పి భూమి అంటూ ఉంటే పైన మేడ మీద ఉన్నాడమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమి పరిగెత్తుకుంటూ వచ్చి మేడ మీద ఒంటరిగా ఉన్న గగన్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గగన్ ఒంటరిగా ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. భూమి పరిగెత్తుకుంటూ వచ్చి వెనక నుండి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక భూమి అలా హగ్ చేసుకోగానే గగన్ కాసేపు పరవశించిపోతాడు. తర్వాత భూమి శరత్చంద్ర కూతురన్న విషయం గుర్తుకు వచ్చి వదులు భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. లేదండి, ఇక జన్మలో నేను మిమ్మల్ని వదలను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ బలవంతంగా భూమి చేతులను విడిపించుకుంటాడు. అయినా ఏంటి నువ్వు నన్ను ఇలా హగ్ చేసుకుంటున్నావు? ఇకపై నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పాను కదా అని గగన్ అంటూ ఉంటాడు. తెంచుకుంటే తెగిపోయే బంధం కాదు మనది, మనది ఆ దేవుడు వేసిన బంధం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సంబంధం లేదనుకున్నప్పుడు కోర్టులో నన్ను నిర్దోషిగా నిరూపించడానికి ఎందుకు మీరు సహాయం చేశారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిన్ను ప్రేమించిన అమ్మాయిగా అదంతా చేయలేదు, సాటి మనిషిగా ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని అదంతా చేశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు ఎలా చెప్పినా సరే నాకు మాత్రం మీకు నా మీదున్న ప్రేమే కనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు అలా అనుకుంటే నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను అలాగే అనుకుంటాను, మీరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ కిందికి వస్తాడు. శారద పూర్ణితో, పూర్ణి మనం గుడికి వెళ్దాం పద, వాళ్ళిద్దరినీ అలా ఒంటరిగా వదిలేస్తేనైనా వాళ్ళు కాస్త దగ్గరవుతారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాత శారద భూమితో, అమ్మ భూమి, నేను పూర్ణి గుడికి వెళ్తున్నాము, అలాగే ఒక ఫంక్షన్ కూడా ఉంది, సాయంత్రం వరకు ఇంటికి రాము, కాస్త గగన్కి నీకు నువ్వు వంట చేయగలవా అమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, అయ్యో తప్పకుండా చేస్తాను ఆంటీ, మీరు హ్యాపీగా గుడికి వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళి రండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో ఇక శారద పూర్ణి ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. భూమి వంట చేస్తూ ఉంటుంది. గగన్ అక్కడే హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. భూమి అలా వంట చేస్తూ పదే పదే గగన్ని చూస్తూ, నేను ఇంతలా చూస్తున్నా ఆయన నా వైపు ఒక్కసారి కూడా చూడడం లేదేంటి అని చెప్పి అలా గగన్ గురించి ఆలోచిస్తూ చెయ్యి కాల్చుకుంటుంది. ఇక దాంతో గగన్ విలవిల్లాడిపోతూ వచ్చి భూమి చేతికి ఆయింట్మెంట్ రాస్తాడు. చూసుకోవచ్చు కదా, స్టవ్ దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి గగన్ భూమి మీద ప్రేమ చూపిస్తూ ఉంటాడు. నువ్వు పక్కకి తప్పుకో, ఎలా చేయాలో చెప్పు, నేను చేస్తాను అని చెప్పి గగనే భూమి కోసం అని చెప్పి వంట చేస్తాడు. తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ కూడా సిద్ధంగా ఉంచుతాడు. తర్వాత భూమికి ప్లేట్లో వడ్డిస్తూ ఉంటాడు. భూమి అలా గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏంటి నీ మీద ప్రేమతో నీకు వడ్డిస్తాను అనుకుంటున్నావా? నువ్వు నా ఇంటికి వచ్చిన గెస్ట్వి, గెస్ట్కి మర్యాదలు చేయడం మినిమం కామన్ సెన్స్ కాబట్టి నేను ఆ విధంగా నీకు వడ్డిస్తున్నాను, తిను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి తన చేతి వైపు చూసుకుంటుంది. నా చేతికి గాయమైంది కదండి, నేను ఎలా తింటానో కాస్త తినిపించండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను నీకు తినిపించాలా, నో వే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే మీరు తినిపించకపోతే నేను అలాగే పస్తులు ఉంటానులేండి, నాకు చాలా ఆకలిగా ఉంది, నేను ఆకలికి ఆగలేను, మీకు తెలుసు కదా, మీరు తినండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ చేసే తినలేక అలా భూమికి ప్రేమగా భోజనం తినిపిస్తూ ఉంటే భూమి గగన్ వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో నక్షత్ర గగన్ కోసం అని చెప్పి ఇంటికి వస్తుంది. నక్షత్ర అక్కడికి వచ్చేసరికి గగన్ భూమికి తినిపిస్తూ ఉండడంతో ఒక్కసారిగా నక్షత్ర ఆ ప్లేట్ని విసిరి కొడుతుంది. దాంతో భూమి నక్షత్ర చెంప పగలగొడుతుంది. ఏమే, మా బావ నీకు తినిపించడం ఏంటి? అయినా నేను మా బావని ప్రేమిస్తున్నానని తెలిసి కూడా నువ్వు మా బావని ప్రేమించడం ఏంటి? ఇప్పుడు కూడా నువ్వు నన్ను కొడతావా అని చెప్పి నక్షత్ర భూమిని బెదిరిస్తూ ఉంటే అప్పుడు భూమి నక్షత్రాన్ని మరొక్కసారి కొడుతూ, చూడు, నీకంటే ముందుగా గగన్ గారిని ప్రేమించింది నేను, కాకపోతే ఆ ప్రేమను బయట పెట్టలేదంతే. ఇంకొకసారి గగన్ గారికి నాకు మధ్యలో వచ్చావంటే చంపేస్తాను, జాగ్రత్త, వెళ్ళవే ఇక్కడి నుండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బావా, అది నన్ను బయటకు వెళ్ళమని చెప్తూ ఉంటే నువ్వేంటి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నేను కూడా అదే చెప్తాను, ఇంకొక క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీలేదు, బయటకు నడువు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, అది కూడా మా నాన్న కూతురే కదా, నేను కూడా మా నాన్న కూతుర్నే, మరి ఎందుకు నువ్వు దాన్ని ఇంట్లో పెట్టుకొని దగ్గరుండి సేవలు చేస్తున్నావు, ఎందుకు నన్ను అసహించుకుంటున్నావు అని చెప్పి నక్షత్ర ప్రశ్నిస్తూ ఉంటే భూమి శరత్చంద్ర రక్తం పంచుకొని పుట్టిన కూతురు అయి ఉండొచ్చు, కానీ ఆ శరత్చంద్ర పెంపకంలో పెరగలేదు. కానీ నువ్వు శరత్చంద్ర అపూర్వ పెంపకంలో పెరిగావు. నీకు పైనుండి కింద వరకు అంతా కూడా పొగరే. నీ పొగరే నాకు నచ్చలేదు, అందుకే నువ్వు కూడా నాకు నచ్చలేదు అని చెప్పి గగన్ నక్షత్రకి బుద్ధి చెప్పి అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక అలా గగన్ నక్షత్రాన్ని అసహించుకుంటూ భూమికున్న వినయం, విధేయత అవన్నీ కూడా నీకు లేవు అంటూ నక్షత్రాన్ని అవమానిస్తూ భూమిని పొగట్టంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.